నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetam. నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, మనకి 21వ తారీఖున సెప్టెంబర్ 2025 తారీఖున ఆదివారం మన దేశంలో గ్రహణం ఉందా లేదా మీకు తెలియజేస్తున్నాను. మనకి గ్రహణం అనేది మన భారతదేశంలో ఎక్కడా మనకు కనిపించట్లేదు, కనిపించదు కూడా. కేవలం మనకి ఆస్ట్రేలియాలో ఒకటి, న్యూజిలాండు, ఫిజీ దేశాల్లో మాత్రం కనిపిస్తుంది. అలాగే సముద్రాలైన ఆర్కిటికా, అంటార్కిటికా, పసిఫిక్ ఓషన్లో కనిపిస్తుంది. కానీ మన భారతదేశంలో మాత్రం ఎక్కడా మనం కనిపించట్లేదు. కానీ గ్రహణం చేసుకోవాలో లేదనేది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయము. అలాగే మన భారతదేశంలో వాళ్ళు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశంలో ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు తప్పనిసరిగా గ్రహణ నియమాలు పాటించాలని మా విన్నపము. ఇట్లు Sri Bala Tripura sundari Jyotisya peetam. మన దేశంలో మాత్రం ఈ గ్రహణం అనేది లేదు, ఎక్కడ మనకు కనిపించదు.